సహజ వాయువుల శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి ఆ, జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో భేటీ అయ్యారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి కేంద్ర మంత్రులను కలిసిన సీఎం తెలంగాణలో ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ అందజేస్తున్న మహాలక్ష్మి పథకానికి సహకరించాల్సిందిగా హర్దీప్ సింగ్ పూరిని కోరారు. గ్యాస్ సిలిండర్ కోసం ప్రభుత్వం వినియోగదారులకు అందిస్తున్న రాయితీని ముందుగానే ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలకు చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. సీఎం రేవంత్ రెడ్డి చేసిన స్పెషల్ రిక్వెస్ట్కు కేంద్ర మంత్రి పూరి సానుకూలంగా స్పందించారు. ఈ విషయంపై చర్చించి తగిన నిర్ణయం తీసుకుంటామన్నారు. కేంద్ర జలశక్తి మంత్రితో భేటీ సందర్భంగా మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ప్రాజెక్టు గురించి వివరించారు. జాతీయ నది పరిరక్షణ ప్రణాళిక కింద మూసీలో మురికినీటి శుద్ధి పనులకు నాలుగు వేల కోట్లు, గోదావరి నది జలాలను ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లో నింపే పనులకు ఆరు వేల కోట్లు కేటాయించాలని కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ను రెడ్డి కోరారు. కాగా సహచర మంత్రులతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కీలక నాయకురాలు ప్రియాంక గాంధీని కూడా కలిశారు. రాష్ట్రంలో అమలు చేస్తున్న సంక్షేమ హామీల గురించి ప్రియాంకకు వివరించారు.